Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మోస్ట్ రికమెండెడ్ కలెక్షన్ అండి. నిన్న ఆల్రెడీ 2 వీడియోస్ ఇచ్చాను, మొన్న ఒక వీడియో ఇచ్చాను, అయినా ఇంకా అడుగుతున్నారు. బట్ అయితే మాత్రం ఇంకా కొంచెం మాత్రమే ఉందండి కలెక్షన్. నిన్న ఆల్రెడీ కొత్త స్టాక్ తీసుకొచ్చాను, కానీ కాకపోతే అందులో నాకు కొంచెం ఆ గ్రేడియేషన్లో ఎక్కువ కలెక్షన్ అయితే లేదండి, కొద్దిగానే ఉంది. ఏమేమి ఉన్నాయి ఏంటనేది నేను ఒకసారి చూపిస్తానండి. ఒక్కసారిగా చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా శారీ ఓవరాల్ లుక్ చూసారు కదండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయి. అలాగే వచ్చేసి ఫ్యాబ్రిక్ ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ చెప్తానండి, ఒక్క నిమిషము. యాక్చువల్గా అయితేనండి మనం చూస్తున్నవన్నీ కూడా డ్యామేజెస్ ఉన్నటువంటి ఖతాన్ పట్టు శారీస్ అండి. అది కూడా వచ్చేసి సెమీ ఖతాన్ పట్టు. సెమీలో కూడా చాలా చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట. అంటే ఏంటంటే మనకు ఫినిషింగ్లో చాలా తక్కువ పర్సంటేజ్లో మనకి ఖతాన్ పట్టు శారీస్ ఆల్రెడీ ఇప్పుడు 3 వీడియోలు పోస్ట్ చేశానండి. 3 వీడియోలో స్టాక్ అయితే మొత్తం అయిపోయింది. అలాగే వచ్చేసి ఇంకో కొంత కలెక్షన్ అయితే నేను తెప్పించాను. నేను ఒక బేల్ తెప్పిస్తే కొంచెం ఏంటంటే అందులో గ్రేడియేషన్ నాకు పెద్దగా ఎక్కువ శారీస్ రాలేదు. అయినా సరేనండి మీకు ఒకసారి షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది వేరండి, డిఫరెంట్. ఇది అసలు కథాన్ కాదు, అంటే ఏంటంటే టిష్యూ అండి. ఇది టిష్యూ కథాను, అంటే కథాన్ కాదు యాక్చువల్గా, టిష్యూ పట్టు అండి. అసలు సూపర్ క్వాలిటీ ఉందండి. మాక్సిమం ఇది వచ్చేసి 10,000 దాకా ఉంటుందండి ఈజీగా బయట శారీ అయితే. మీరు ఇదే క్వాలిటీలో సేమ్ శారీ కొనుక్కోవాలంటే 10,000 రూపాయల దాకా ఉంటుంది. బట్ ఇదైతే సింగిల్ శారీ మాత్రమే ఉందండి, ఓన్లీ సింగిల్ శారీ ఉంది. అలాగే వెయిట్ కూడా ఉందండి, బరువు కూడా ఉంది. అలా ఇష్టపడే వాళ్ళే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఉన్నటువంటి మిస్టేక్ ఒకసారి చూపిస్తాను. అలాగే బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఫస్ట్గా వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి, ఇదండి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ అయితే మనకి ఏంటంటే కొంచెం కొంచెం మనకి ప్లేన్ అనేది వస్తుందండి. ఒక 30 మీటర్ దాకా వస్తుంది. దీనికి తక్కువ వచ్చింది కానండి, నార్మల్గా అయితే ఒక 70 పాయింట్స్ దాకా ప్లేన్ వస్తుంది ఖతాన్లోనే. ఎక్కడుందండి
చూడండి మళ్ళీ చుక్కలు కనబడి
ఒక్క నిమిషం అండి చూపిస్తాను.
మంచిగా ఉంటుంది చూడు.
ఓకే అండి, నాకైతే నోటీస్ అవ్వలేదు, చాలా చిన్న మిస్టేక్ అయితే చూసాను నేను, చూసే.
ఇదిగో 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 ఇది
ఓకే, ఇటువంటి కనిపెట్టడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇక్కడ ఉందండి చాలా చిన్న మిస్టేక్, అసలు చాలా చాలా అసలు అది ఒక విధంగా చెప్పాలంటే డ్యామేజ్ కాదు, జస్ట్ అట్లా పోగు కదిలింది అంతేనండి. ఓకే కదా. బట్ అందరు ఇదే సారి అడగద్దండి, అంటే ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది కాదన్ను, కానీ వెంటనే అయితే అయిపోతున్నాయి. కొంచెం కొంచెం టైము, కొద్దిగా టైంలోనే అయిపోతున్నాయి. సో దయచేసి మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది శారీ అండి ఓవరాల్గా. దీనికి వచ్చేసి ఇవి ఒక 3 or 4 వచ్చినాయి అండి శారీస్ ఈ డిజైన్స్లో. అంటే సేమ్ శారీస్ ఒక 3 or 4 వచ్చినాయి. అలాగే డ్యామేజ్ కూడా ఒకే ప్లేస్లో వచ్చినాయి. ఓకేనండి.
చాలా చిన్న డామేజెస్ అండి, చాలా చాలా చిన్నవి అనమాట. ఎంత చిన్నవంటే అంత చిన్నవి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి. Wow, okay, sari overall look ఇదండి. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఓకే, దీనికి మిస్టేక్ వచ్చి ఇక్కడ వచ్చిందండి, చాలా చిన్నది వచ్చింది. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇదనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇది. నేను మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తానండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కూడా వచ్చేసి మనకి సూక్ష్మ లోపాల్లోనే, అంటే మిస్ప్రింట్స్ కానీ మిస్వీవింగ్స్లోనే ఖతాన్ పట్టు అని చెప్పి శారీస్ వచ్చినాయి. కానీ తీరా వచ్చిన తర్వాత అవన్నీ కూడా వచ్చేసి చిన్న చిన్న డ్యామేజెస్ నోటీస్ అయినాయి. అందువల్ల చిన్న చిన్న డ్యామేజెస్ నోటీస్ అవటం వల్ల మనము ఈ శారీస్ అనేది కలెక్షన్ తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. అంటే మనం కూడా సేల్ చేసుకోవాలి కదండి, రిటర్న్ ఆప్షన్ అనేది లేదు. సో కాబట్టి రిటర్న్ ఆప్షన్ చేసుకోవచ్చు, బట్ అయినా క్వాలిటీ నచ్చిందండి. మిస్టేక్స్ కూడా పెద్దగా లేవు, అంటే చిన్న చిన్నవి. ఇదిగోండి, ఇది బ్లౌజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, శారీ అంతా కూడా ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి టిష్యూ వస్తుందండి. టిష్యూలో కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఉన్నటువంటి మిస్టేక్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది రెడ్ కలర్ అండి, రెడ్ పింక్ మిక్స్డ్ కలరు. మళ్ళీ ఏం కలర్ అని అడగద్దు, నాకైతే మాత్రం నేను మళ్ళీ చూసుకొని చెప్పేలోపు బుకింగ్స్ అయితే అయిపోతున్నాయి. సో దీని మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చాలా చిన్నదండి, అదిగోండి చాలా చిన్న మిస్టేక్ అనమాట. సో కాబట్టి ఉన్న మిస్టేక్స్ అయితే మ్యాక్సిమం అంతా ఇంకొంచెం ఉన్నాయండి, అంతకన్నా పెద్ద పెద్ద మిస్టేక్స్ అయితే కాదు. అలాగే వచ్చేసి మనకి మిస్ప్రింట్స్ మిస్వీవింగ్లో వచ్చినా కూడా రిటర్న్ పెట్టడం ఎందుకు, మన కస్టమర్స్కి ఇద్దాము తక్కువ ప్రైస్కి, అంటే నాకు వచ్చిన ప్రైస్కి మీకు ఇద్దాము అన్న ఆలోచనతోటి నేనైతే వీడియోస్ చేస్తున్నానండి. కానీ మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఓకే, దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి, కనపడుతుంది కదా, ఇక్కడ వచ్చిందనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చింది, చాలా చిన్నదనమాట. పళ్ళు పాటు బ్లౌజ్ చూద్దామండి. అన్ని రిచ్ పళ్ళుస్ అండి. బ్లౌజెస్ అన్ని కూడా చాలా చక్కగా నీట్గా మ్యాచ్ అయ్యే పర్ఫెక్ట్ బ్లౌజెస్ ఇచ్చేసారు. అలాగే ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో శారీ వచ్చి ఇదిగోండి ఇట్లా కట్ వర్క్ అనమాట. అంటే బ్యాక్ సైడ్ క్లాత్ వేసి మనకి కట్ వర్క్ చేశారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ క్లాత్ వేసి మొత్తం కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి సాటిన్ అంటే కతాన్ సాటిన్ స్టైల్ వచ్చింది. ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇది పళ్ళు పాట అండి, ఇది పళ్ళు. ఇది వచ్చేసి మిక్స్డ్ పింక్, అంటే పింక్ కాదు రెడ్ కాదు, మిక్స్డ్ కలర్ అండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. శారీ అంతా కూడా పైన కింద అంతా ఈ బోర్డర్ అనేది కంటిన్యూషన్ ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి, చక్కగా ఏనుగు అంబారీలతో డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఇచ్చాడు. ఐడియా కూడా చాలా బాగుంది. డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళైతే మాత్రం తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మంచి రామా గ్రీన్ కలర్, కాకపోతే వీడియోలో బాగా డల్గా ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది అనమాట ప్రాబ్లం అనేది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ చూద్దాము. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సూక్ష్మ లోపాలను వచ్చినాయండి. బట్ కాకపోతే చిన్న చిన్న డ్యామేజెస్ అయితే నోటీస్ అవుతున్నాయి. ఎక్కడ ఎంత డ్యామేజ్ ఉన్నాయి అనేది నేను చూపిస్తూ ఉన్నాను, మీరు కూడా చూస్తున్నారు కదండి. ఇదిగోండి, క్వాలిటీ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదైతే అసలు ఎట్లా ఉందంటే ఇది జరీ వీవింగ్ అయినా కూడా థ్రెడ్ వీవింగ్ లాగా అనిపిస్తుందండి. ఇదిగోండి, ఇదంతా జరీ వీవింగ్ అనమాట. భలే డిఫరెంట్గా ఉందండి ఈ క్లాత్. ఫాలింగ్ కూడా ఉందండి మెటీరియల్. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కథాన్ అంటే యాక్చువల్గా వెయిట్ వస్తాయి. ఇవైతే చాలా వెయిట్ తక్కువ ఉన్నాయండి. అంటే కథాన్స్లో ఇవి వెయిట్ తక్కువ ఉంటాము, చాలా చాలా రేర్ అనమాట. నెక్స్ట్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ కలర్ కదండి, భలే ఉందండి. కాకపోతే ఇది కథాన్ కాదు, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మనం ఇది కొనాలంటే బయట కంపల్సరీగా 1500 తక్కువకైతే రాదు. కొన్ని అయితే ఇవి ఆల్రెడీ ఫినిషింగ్ కూడా చేసి వచ్చినాయి అండి. ఇదిగో ఇట్లాగా మనకి బెనారస్ ఎక్కువ ఇట్లా పీచ్ వస్తాయండి. కాబట్టి కొన్ని మనం ఫినిషింగ్ చేయించుకోవాలి, కొన్ని యాక్చువల్గా వాళ్లే చేసి ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో. సింగిల్ పీసే ఉందండి, అందరూ అడగద్దు, ఎందుకంటే ఎవరో ఒకళ్ళకే ఇవ్వగలను. నెక్స్ట్ వన్ అండి, వావ్, మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ చూద్దాము బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ 590 అండి. నేను అంటే ఏంటంటే ఇంక అన్ని 590 అని చెప్పి నేను వీడియో ఏంటంటే టైం ఎక్కువ పడుతుందని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్లో రేట్ పెట్టేసి ఊరుకుంటున్నాను. మళ్ళీ అందరూ ప్రైస్ ప్రైస్ అని అడుగుతున్నారు. అన్నీ ఒకటే ప్రైస్ అండి, 590 రూపీస్ అండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్లో వచ్చింది, చాలా చిన్నది, అది మనం కటింగ్లో చేసుకోవచ్చు. సూపర్ కలర్ అండి, అసలు ఎంత బాగుందండి అంత బాగుంది. నెమలి కంఠం బ్లూ కలర్ అండి, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలరు. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి. ఎక్కువగా అన్నిటికీ ఎందుకనో ఇదే పార్ట్లో వచ్చిందని డ్యామేజ్లు ఎక్కువగా ప్రతి చీరలో ఎక్కువ అక్కడే కనపడుతున్నాయి. అది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ వచ్చేసండి మనకి 590 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వన్ అండి, వైట్ కలర్ అండి. చాలా మంది వైట్ అడుగుతున్నారు. ఈసారి మాత్రం 2 శారీస్ వచ్చినాయండి. ఈ బేల్లో అయితే మనకి 2 శారీస్ వైట్ శారీస్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చిందండి మిస్టేక్ వచ్చేసి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మాత్రం మనకి బ్లౌజ్ వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. Green and maroon colour combination, sari look ఇలా ఉంటుంది. దీంట్లో అయితే నాకు మిస్టేక్ ఒక్క నిమిషం అండి, ఇక్కడ నోటీస్ అయింది జస్ట్. ఇదిగోండి ఇక్కడ నోటీస్ అయింది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పళ్ళు పాట అండి.
Okay, next maroon colour కాంబినేషన్లో నీమ్ జరీ అండి. వావ్, ఇది వచ్చేసి నీమ్ జరీ అనమాట. చూసారు కదా, దీనికి మిస్టేక్ వచ్చేసి ఎక్కడ వచ్చిందంటే ఏం లేదండి, జస్ట్ చిన్న మరక ఉంది అంతే, మరకేనండి, ఏం లేదు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ప్లేనే ఉంటుంది యాజ్ యూజువల్గా. క్వాలిటీ చూడండి, చాలా హెవీ క్వాలిటీ అండి, బాగున్నాయి. అంటే ఈ ప్రైజింగ్ అండి నేను చెప్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, దీనికైతే ఏం నోటీస్ అవ్వలేదండి. నెక్స్ట్ వన్ చూద్దాము. వైట్ కలర్ కాంబినేషన్ అన్నా కదండి, ఇదిగోండి అసలుకి వైట్ అది కూడా అండి బాగా హెవీ వచ్చినాయి అండి వైట్లో కూడా. ఈ సారీ 2 సారీస్ సూపర్గా ఉన్నాయి, చాలా హెవీ వచ్చినాయి. వైట్ కావాలనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేయండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్, దీనికి నాకు కొంచెం అక్కడక్కడ మరకలైనాయి అండి వైట్ శారీకి, అంతే, అంతకు మించి నాకైతే ఏం నోటీస్ అవ్వలేదు. ఒకవేళ నేను ఏదన్నా అంటే ఎంత చెక్ చేసినా ఒక్కోసారి కనపడవండి, చిన్న చిన్నవి ఏమైనా మిస్టేక్స్ కనపడితే మాత్రం సర్దుకోండి, ఎందుకంటే మనకు వాటిలోనే వచ్చినాయి. ఇవి నిన్న అసలు కండి ఎంతమంది అడిగారోనండి, కొంచెం ట్రెడిషనల్ వేర్గా ఉన్నాయి, కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి అని చెప్పాను. బట్ ఈ వేళ్ళు అయితే ఒక్క శారీ మాత్రమే వచ్చింది, ఒకటో రెండో వచ్చినాయి అండి. చూద్దాము. వీటికి వచ్చేసి ఈ డిజైన్లో ఎక్కువగా ఇట్లా చిన్న మరకలు వచ్చినాయి అండి, అక్కడక్కడక్కడ మరకలు వచ్చినాయి, అంతేగాని ఇంకేం మిస్టేక్స్ నోటీస్ అవ్వలేదు. ఈ చీరలు అన్నిటికీ అలాగే వచ్చినాయి, మిస్టేక్స్ అయితే ఏం నోటీస్ అవ్వాలా, జస్ట్ మరక పడింది అంతేను. నెక్స్ట్ అండి కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ అండి ఒక్కసారి పళ్ళు చూద్దాం. ఇది కూడా మొన్న లాస్ట్ టైం ఇందులో స్నఫ్ కలర్ వచ్చింది. కనీసం ఒక 150 to 200 members అడిగారండి. పాపం ఉన్నది ఒక్క చీరేనండి, నేను అంతమందికి అయితే ఇవ్వలేకపోయాను. ఇది ఫ్యాబ్రిక్ కథాన్ కాదు, జార్జెట్ స్టైల్ వచ్చింది, కొంచెం అసలు సూపర్ లైట్ వెయిట్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చింది, కొంచెం అక్కడక్కడ కొంచెం కలర్ కూడా కొంచెం మిస్ప్రింట్స్ అయితే ఉన్నాయండి ఈ శారీకి అయితే మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అదనమాట, కొంచెం అయితే మిస్ప్రింట్ అక్కడక్కడ పళ్ళులోనే, ఇదిగోండి ఇక్కడ జస్ట్ అదిగోండి అట్లాగా. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, మళ్ళీ అయితే ఇబ్బంది పడద్దు. వావ్, ఇదైతే టిష్యూ విత్ బ్రాసో అండి. ఇదిగోండి చూస్తానికి అలా ఉంటుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, చాలా హెవీగా ఉంది సారీ అయితే మాత్రం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఒక్కసారి మిస్టేక్ చూద్దామండి, వెనక్కి తిప్పండి మిస్టేక్. ఓకే, ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇది కొంచెం కొంచెం బాగానే కొంచెం ఇదిగోండి కొంచెం కనపడుతుంది కూడా. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ ఇదే కాంబినేషన్ అంటే ఇదే స్టైల్, అంటే కథాన్ కాదు, కొంచెం ఫ్యాన్సీ స్టైల్ అనమాట. గ్రీన్ కలర్ విత్ ఓకే, పింక్ కలర్ కాంబినేషన్. దీనికైతే మిస్టేక్ అయితే ఏమి నోటీస్ అవ్వలేదు. కాకపోతే కతాన్ ఫ్యాబ్రిక్ కాదండి, కొంచెం ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, కాకపోతే హెవీగా ఉందని చెప్పి నేను ఇందులో పెట్టాను. చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం చూసుకోక్కర్లేదు. ఇదైతే కథానేనండి, పింక్ కలర్ అంటే టమోటా పింక్ అండి. ఇది పింక్ కాదు, అలా రెడ్ కాదు. ఇదిగోండి ఇక్కడ ఉందండి మిస్టేక్ అయితే. ఇది వచ్చేసి మనకి blouse part. Okay, next one అండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి నిన్న మార్నింగ్ వీడియోలో చూసామండి. పర్పుల్ కలర్ వచ్చింది, ఇప్పుడే మనకి బ్లూ కలర్ అండి. ఇది ఏ బ్లూ అంటే ఎలా చెప్పాలి, నెమలికంఠం బ్లూ అనమాట, అంటే మిక్స్డ్ కలరు. పళ్ళు పార్ట్ అండి, అలాగే వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, వీటికైతే చెప్పాను కండి అక్కడక్కడ మరకలు వచ్చినాయి అంతేనండి, మరకలేండి చూసాను, జస్ట్ మరకలే వచ్చినాయి, ఏమీ లేదు, నోటీస్ అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ వచ్చి కనపడుతుంది, అదిగోండి అక్కడ అట్లా. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, మహారాణి పింక్ కలరు, బ్లౌజ్ పార్ట్ అండి. దీనికైతే నాకు మిస్టేక్ ఏం నోటీస్ అవ్వలేదు. ఓకే, సారీ ఇక్కడ ఉందండి, కనపడుతుంది, చూడలేదు. ఇదిగోండి తిప్పండి ఒకసారి, ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ నోటీస్ అయింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే కలనేత కలర్ ఉంది, సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్. దీనికైతే నాకు మిస్టేక్ ఎక్కడ నోటీస్ అవ్వలేదండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, బ్లూ కలరు. బ్లూ కలర్లో కూడా ఓకే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అలాగే మిస్టేక్ చూపిస్తాను. ఇదిగోండి, చాలా పెద్దదండి, ఎంత పెద్దదంటే అంత పెద్దది, చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా వచ్చి మనకి కడీ జార్జెట్ అయితే కాదు, బట్ కాకపోతే ఏంటంటేనండి ఇది ఫ్యాన్సీ వేరు, హెవీ క్వాలిటీస్ ఉన్నాయి. రిచ్ పళ్ళు, సో శారీ అంతా రిచ్గా ఉంది, బ్లౌజ్ ఆపోజిట్ ఉందని చెప్పని తీసాను. సూపర్బ్ అంటే సూపర్గా ఉన్నాయి, అసలు ఎవరు ఆలోచించద్దు, బాగుంటాయి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఏమంటే అందరు ఈ చీరలు అడిగితే మాత్రం ఇవ్వలేనండి, దయచేసి ఎవరో ఒక్కళ్ళకే ఇస్తాను. అస్సలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయండి. పట్టు చీర ఉంటుంది చూసారండి, అలా ఉంది ఫ్యాబ్రిక్, చాలా హెవీ వచ్చింది ఇది మాత్రం. ఈ డిజైన్లో కొంచెం బోర్డరే వెయిట్ ఉందండి, కొంచెం బోర్డరే కొంచెం మనకు ముతకగా అనిపిస్తుంది కానండి, అసలు అద్దరిపోయిందండి. జస్ట్ ఒక గీత పడింది అంతేలేండి, అది కూడా బ్లౌజ్లో మనకి సెట్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు.
ఇవి వచ్చేసి యాంటిక్, అంటే ఏంటంటే కొంచెం మనకి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి. యాంటిక్ అండి, అంటే కొంచెం ఓల్డ్ పాతకాలం వాళ్ళు కట్టిన శారీస్ లాగా ఉన్నాయి, కానీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇది వచ్చేసి blue colour combination, same fabric అండి, సేమ్ డిజైను. ఇది వచ్చేసి blouse part. Sari overall look ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ ఉందండి, నేను చెప్తాను. ఇవన్నీ కూడా 590 అండి. ఇంకోటి ఉంది చెప్తాను. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం క్వాలిటీ నాకేంటంటే కథానేం కాదండి, మాకు అందులోనే వచ్చింది. బట్ ఏంటంటే నాకు క్వాలిటీ కొంచెం మీడియంగా ఉంది. బట్ కానీ షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇవి వచ్చేసి ఇంచుమించుగా ఒక 10 to 20 pieces దాకా వచ్చినాయి. వస్తే చాలా మంది అడిగారండి, పాపలకి డ్రెస్సులు కావాలండి, మాకు నచ్చింది బాగుంది ఇవ్వండి అని చెప్పి. సో అందుకని ఇప్పుడు ప్రెసెంట్ అయితే నా దగ్గర ఒక 5 పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఏదైనా యూజ్ అవుతుందని చెప్పి ఇస్తున్నాను. ఇవైతే 490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. మీడియం క్వాలిటీ అండి. కాకపోతే ఒకసారి శారీ చూపిస్తాను ఉండండి. ఫుల్ ఆఫ్ పైదాని వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్. ఓకే కదండి. ఇంక ఇక్కడ నుంచి మనకి పైదాని స్టార్ట్ అవుతుందండి. ఇదంతా కూడా మొత్తం పైదాని. ఓకే, పక్కన చూపిస్తాను ఉండండి ఒకసారి, పళ్ళు కూడా చూపిస్తాను. ఓకే, కాకపోతే కథాన్ కాదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లిచీ పట్టు వస్తుంది. అది కూడా చెప్తున్నాను, లిచీ పట్టు వస్తుంది. కానీ లిచీ పట్టులో కూడా బాగా హెవీ క్వాలిటీ అయితే వచ్చిందండి. వర్క్ అంతా బాగుంది, క్వాలిటీ బాగుంది. నేను ఇంచుమించు 15 పీసులు అమ్మానండి లోకల్లో. అందుకని మన ఆన్లైన్ కస్టమర్స్కి, మన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని పెడుతున్నాను. 490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.